అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరొక కొత్త రూల్ను తీసుకొచ్చినట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయాలని చెప్పి గతంలోనే అనుకున్నా కానీ సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల ఈ పథకాన్ని ప్రారంభించలేదు. ఈ పథకానికి బదులుగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని ప్రారంభించేందుకు మనకు కొన్ని కొత్త అర్హతలను ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. అలాగే ఈ పథకాన్ని ఏ తేదీ నుంచి ప్రారంభిస్తున్నారనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. మరి ప్రభుత్వం ఏం చెప్పింది ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి? ఎవరికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుంది, ఎవరికి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తారు. మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ ద్వారా మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన వివరాలు అందించినా కానీ మీకు నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు రావాలి అని అనుకుంటే వీడియో కింద మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఏదో ఒకటి చేయాలి, మహిళలకు సంక్షేమానికి పెద్దపీట వేయాలి, మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తే మహిళలు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికో, లేకపోతే కుటుంబ ఖర్చులకో, పిల్లలను చదివించుకునే దానికి ఖర్చులకో వీటన్నిటికీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి ప్రభుత్వం ఈ పథకాన్ని నిర్దేశించి ఈ పథకం ద్వారా కూడా ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేసి దాని ప్రకారమే ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మరింత మేలు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అని చెప్పేసి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది చూస్తే ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎస్సీ ఎస్టీ అంటే పేద మధ్యతరగతి మహిళల కోసం అయితే నిర్దేశించబడిందని, ఎవరైతే S C S T B C E B C minority కులాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే ఖచ్చితంగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలని, అలాగే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, అలాగే మీకు వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి, అంటే మీకు మీ పేరు మీద బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరిగా చెప్పడం జరిగింది. ఈ మూడింటితోనే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే కల్పించడం జరిగిందనమాట. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇవన్నమాట. మరి ఇక్కడ ప్రభుత్వం అనర్హతలను కూడా నిర్దేశించింది. అంటే ఈ పథకం ఎవరికి రాదనే విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో, ముఖ్యంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలుండి ఎవరికైతే ఈకేవైసీ లేదో వారికి, ఎవరికైతే ఈకేవైసీ ఉండదో వారికి, అలాగే ఎవరైతే మహిళలు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండరో బ్యాంకు ఖాతాకి వారికి ఈ పథకం వర్తించదని చెప్పి ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. అలాగే మనకు ఆరు రకాల ప్రాబ్లమ్స్, ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి మహిళలను కూడా పక్కన పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే ఇచ్చినటువంటి పథకాల్లో మనకు ఈ యొక్క ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి మహిళలను మనకు పక్కన పెట్టడం జరిగింది. అంటే కొన్ని పథకాలు ఆల్రెడీ విడుదల చేసింది కదా ఏపీ ప్రభుత్వం, ఆ పథకాల ద్వారా కూడా ఈ యొక్క ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి మహిళలకు డబ్బులు అయితే ఇప్పటి వరకు కూడా వేయలేదన్నమాట. కాబట్టి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా మొట్టమొదటిది, సంవత్సర కాలంలో మీరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది వినియోగించకూడదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, అంటే కారు ఇలాంటివి ఏవి కూడా మీకు ఉండకూడదు. అంతేకాకుండా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. పట్టణాల్లో మీకు వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ అనేది ఉండకూడదు. అలాగే మీరు ఏదైతే మనకు మెట్ట మాగాని అంటే మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కూడా మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కానీ ఏదైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగంలో గ్రామీణ ప్రాంతాల వాళ్ళైతే మరి ఈ యొక్క అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేసేటువంటి ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేల రూపాయల కంటే ఎక్కువగా జీతం తీసుకునేవారు, ఎవరైతే మనకు పట్టణాల్లో ఉన్నటువంటి వారు పన్నెండు వేల రూపాయల కంటే జీతం తీసుకునేవారు, అలాగే అంగన్వాడీ మరియు ఆశా ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలకు కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. నేను చెప్పినట్లుగా మీరు ఈకేవైసీ లేకపోయినా కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా డబ్బులు రావు. అలాగే ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అనేది లేదనమాట. మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మరొక కొత్త రూల్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఎవరి ఇంట్లో అయితే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉంటారో ఆ కుటుంబంలోని మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ పెన్షన్ రూపంలో ప్రభుత్వం ఆల్రెడీ భారీగా పెంచినటువంటి పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. అంటే మీ ఇంట్లో వృద్ధాప్య పింఛన్ తీసుకుంటూ ఉంటే నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తూ ఉంటుంది, లేదా వికలాంగ పింఛన్ తీసుకుంటూ ఉంటే ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది ప్రతి నెల. కాబట్టి మీ ఇంట్లో మీరు కూడా మీతో పాటు మీ ఇంట్లో మీ అమ్మ కానీ మీ నాన్న కానీ లేకపోతే మీ భర్త కానీ ఇంకెవరైనా సరే పింఛన్ పొందుతూ ఉన్నా కానీ మీ రేషన్ కార్డులో ఉండి పింఛను పొందుతూ ఉంటే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క రూల్ అనేది తీసుకొస్తే చాలామందికి ఈ యొక్క మనకు పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం తగ్గిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ పింఛన్ రూపంలో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ కూడా ఈ పథకాన్ని మీకు ఇవ్వరని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. మీ ఇంట్లో ఎంతమంది అన్నా ఉన్నాయండి, అంటే ఒకరిద్దరున్నా ముగ్గురున్నా ఎవరున్నా కానీ మీ ఇంట్లో రేషన్ కార్డులో ఉంటే ఒకరికి మాత్రమే ఇస్తారు, కుటుంబ పెద్ద మహిళకు మాత్రమే ఇస్తారు. ఎందుకంటే అందరికీ కూడా ఇవ్వచ్చు. ప్రభుత్వం గతంలో ఏమి ఆంక్షలు చెప్పలేదు. ఎందుకంటే ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తామని గతంలో చెప్పారు. అన్ని కులాల వారికి ఇస్తామన్నారు. ఈ ప్రాబ్లమ్స్ ఏవి కూడా మేము లెక్క కట్టమన్నారు. ఆరు రకాల ప్రాబ్లమ్స్ కానీ మిగతా ఏవి కూడా మేము పరిగణలోకి తీసుకోమన్నారు. కానీ ఇక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ నిర్ణయం తీసుకుని కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనం డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మనం దాటుకొని వెళ్తేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి మీ ఇంట్లో ఎవరైనా పింఛన్ తీసుకుంటుంటే కూడా మీకు ఈ యొక్క పథకం రాదు. అలాగే మీ యొక్క రేషన్ కార్డులో లేకపోయినా కానీ మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఒకవేళ అటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే రేషన్ కార్డులో లేని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి అవకాశం ఉంది రేషన్ కార్డులో యాడ్ అవ్వడానికి కానీ, అలాగే కొత్త రేషన్ కార్డును పొందడానికి కానీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఒంటరి మహిళకు ఇచ్చింది, ఒంటరి పురుషుడికి కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. రేషన్ కార్డు లేకుండా ఉంటే ఎవరైనా సరే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డు అనేది ఇస్తారు. రేషన్ కార్డు వస్తే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు అర్హులు అనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇవి అర్ అర్హతలు అనర్హతలు ఇవన్నమాట. ఇవి ఉంటే మీకు రాదు. అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. అది కూడా పెళ్ళైనటువంటి వారైనా పెళ్లి కాకపోయిన వారైనా ఇస్తారు, ఇబ్బంది లేదు. రేషన్ కార్డులో ఉండి ఇంట్లో ఒకరే ఉండాలి, వారికి మాత్రమే వస్తుంది. అలాగే దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నువ్వు గత రెండు మూడు నెలల నుంచి కూడా మీరు చెప్తూనే ఉన్నారు, ఎక్కడా కూడా ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన చేయలేదు, దరఖాస్తులు కూడా స్వీకరించలేదని చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడగడం జరిగింది. మరి వారి నమ్మకాన్ని మనం పోగొట్టుకోకుండా మనం అధికారుల దగ్గర వివరాలు సేకరిస్తే గతంలోనే ఈ పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నా కానీ అనేక రకాల సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడిందని, ఇప్పుడు అన్నీ కూడా సమకూర్చుకుని ఈ యొక్క నవంబర్ డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి నేను చెప్పినటువంటి కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మనకు ఏ డబ్బులు వేసినా కానీ నేరుగా మన అకౌంట్లోకే వస్తున్నాయి. ఎవరు మధ్యవర్తులు ఎవరు కూడా మన చేతికి తెచ్చి ఇవ్వరు డబ్బులు. మరి నేరుగా అకౌంట్లోకి వస్తున్నాయి కాబట్టి అకౌంట్ అనేది చాలా కరెక్ట్గా ఉండాలి. ఈ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఒకవేళ అట్లా ఏదైనా మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ బ్యాంక్ అకౌంట్ వల్ల మనకి ఏదైనా సమస్య ఉందని అనుకుంటే మీరేం చేస్తారంటే తప్పనిసరిగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. గతంలో విడుదల చేసినటువంటి తల్లికి వందనం డబ్బులు కూడా చాలామందికి పడకపోతే ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోమని చెప్పాను నేను. చాలామందికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడం వల్ల డబ్బులు అనేది జమ కావడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది వెంటనే చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని మనకు నవంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ప్రతి నెల కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలు కావాల్సినటువంటి కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. ఇక్కడ జనరల్ కేటగిరీ వారికి ఇవ్వరా అని చెప్పి చాలామంది అడిగారు. ఓసీ వాళ్ళు అంటే ఓసీల్లో కూడా మేము పేదవాళ్ళు ఉన్నాం, అయినా కానీ మాకు ఎందుకు ఈ పథకాలు ఏవి కూడా రావని చెప్పి చాలామంది అడిగారు. నిజంగా నిజంగానే ఓసీల్లో కూడా చాలా పేదవారు ఉన్నారు. మరి ప్రభుత్వం వారికి సపరేట్గా మరొక పథకాన్ని ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు అధికారిక ప్రకటన కూడా వచ్చే నెలలో ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీకు అందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.